ఎందుకంటే ఈ రోజున మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ మన పూర్వీకులు పడిన కష్టమైతే, భవిష్యత్ తరాలకి మనం పడిన కష్టం భవిష్యత్ తరాలకు ఒక పునాదిలా ఉంటుంది. చట్టాలన్నీ కూడా రాజ్యాంగం ద్వారా రాయబడ్డాయో, లిఖించబడ్డాయో, ఆ రాజ్యాంగమే అమలుపరచబడిన రోజు. ఈరోజు మనం అనుభవిస్తున్న ప్రతిదీ కూడా ఒక చట్టం మీద ఆధారపడి ఉంది. మన దేశంలో ఒక మంచి చట్టంలో సోదరీమణులంటే కులము, మతము, వర్గము, విభేదము ఏమీ లేదు ప్రియులారా. నిజంగానే ఈరోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం ఏదో ఒక మతానికి చెందిన వారు కష్టపడితే రాలేదు, ఏదో ఒక కులానికి చెందిన వారు కష్టపడితే రాలేదు, ఎవరో కొంతమంది మనుషులు కష్టపడితే రాలేదు. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనుషులందరూ, ఏమండి, భారతీయులందరూ కష్టపడి ఈ రోజున మన జీవితానికి స్వాతంత్రం తీసుకొచ్చారండి. కానీ ఈరోజు మనం కులం అనే కుళ్ళులో బ్రతుకుతున్నాం, మతం అనే మత్తులో బ్రతుకుతున్నాం, ఏమండి, ధనంతో దగా చేయబడుతున్నాం. కానీ అలా కాదు, మనందరం మనుషులు. ఒకసారి ఆలోచించగలిగితే, ఎలాగైతే మన దేశంలో ఒకప్పుడు బానిసత్వం నుంచి విడిపించబడి స్వేచ్ఛగా జీవిస్తున్నామో, ఇలాంటి బానిసత్వం మనం ఈ భూమి మీద బ్రతకడానికైతే, ఇలా బ్రతుకుతున్న మన జీవితాన్ని కాపాడడానికి, ఇలా బ్రతుకుతున్న మన జీవితాన్ని పాపం నుంచి విడిపించడానికి, పాపం అనే బానిసత్వాన్ని నుంచి విడిపించడానికి ఒక మహానుభావుడు వచ్చాడు 2025 సంవత్సరాల క్రితం. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన దేశానికి బ్రిటిష్ వారి నుంచి ఎలాగైతే స్వాతంత్రాన్ని తీసుకొచ్చారో మేధావులు, మహాత్మా గాంధీ గారు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, లేదంటే జ్యోతిరావు పూలే గారు కావచ్చు, ఎంతోమంది. అలాగే మనిషి యొక్క పాపం అనే భయంకరమైన బానిసత్వం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారండి. మనందరికీ తెలుసు స్వర్గము నరకం అనేది. ఈ భూమి మీద జీవించాలంటే మనకు స్వేచ్ఛ ఎలాగైతే కావాలో, ఈ లోకం నుంచి వెళ్ళిపోయిన తర్వాత స్వర్గం అనేది కావాలంటే యేసుక్రీస్తు వారి యొక్క రక్షణ కావాలండి.
పరమ తండ్రి నీ పనిలో నేనొక సాధనము, అర్హమైన పాత్రగా నన్ను వాడుకొనుము. పరమ తండ్రి నీ పనిలో నేనొక సాధనము, అర్హమైన పాత్రగా నన్ను వాడుకొనుము. జీవిత కాలపు పర్యంతము నీ సేవలో నన్ను నడిపించుము. ఘనతకు నన్ను వినియోగించుము, సత్కార్యములకు సిద్ధపరచుము. అనవరతము నాదను ప్రతిదినము, అది నీ సొంతము. గడిచిన ప్రతి క్షణము నీ కృపాదానము. నాదను ప్రతిదినము.